అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది MANA RAITHU SEDYAM కార్యక్రమంలో ఇప్పుడు ఇక్కడ మనం ఎక్కడైతే ఉన్నామంటే Professor Jayashankar Telangana State Agriculture University Agriculture Research Centre Station and Agriculture Polytechnic కంపసాగర్లో మనం ఉండడం జరిగింది. పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ వ్యవసాయ పరిశోధన స్థలంలోకి మనం వెళ్తున్నాం. కట్ చేసిన వ్యవసాయ పరిశోధన స్థానంలో వరి యాంత్రీకరణ ప్రయోజనాలు, వరి యాంత్రిక ప్రయోజనాలు వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి కంపసాగర్ నుంచి మనం ఇప్పుడు ఈ యొక్క ప్రాంతంలో ఏ వెరైటీ పెట్టారు, ఇక్కడ కనీసం వచ్చేసి వంద నుంచి నూట యాభై ఎకరాల విస్తీర్ణం ఉంటుంది. ఇక్కడ పాలిటెక్నిక్ విద్యార్థి విద్యార్థినులు కూడా చదువుతున్నారు. అలాగే ఇక్కడ ఏ వంగడాలు, కొత్త కొత్త వంగడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఇప్పుడు సైంటిస్ట్ లింగయ్య సార్తో మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ అన్ని వెరైటీలు వేశారు, మనం చూస్తున్నాం డిస్ప్లేలో ప్రతి వెరైటీలు కూడా. ఇక్కడ సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఆ అవతల వైపు ఉంటుంది. ఆ సీడ్ ప్రాసెస్ యూనిట్ కూడా రైతులకు కావలసిన సీడు అందుబాటులో Kampasagar Professor Jayashankar Telangana Agriculture University A R S Kampasagar. Sir నమస్తే సార్. ఇప్పుడు మనం కంపసాగర్లో ఉన్నాము, సైంటిస్ట్ గారితో ఉన్నాం.
నమస్తే అండి,
సారు పేరు వివరాలు తెలుసుకుందాం. సార్ మీ పేరు మీ వివరాలు.
నా పేరు డాక్టర్ లింగయ్య అండి. ఇక్కడ సీనియర్ శాస్త్రవేత్త మరియు అధిపతిగా పనిచేస్తున్నాను. గత రెండున్నర సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను నేను.
ఇప్పుడు ఇక్కడ కంపసాగర్ వ్యవసాయ క్షేత్రం నుంచి సార్ మీరు ఏ వెరైటీని ఎక్కువ డెవలప్మెంట్ చేస్తున్నారు, రైతులకు ఏ వెరైటీని మీరు ఏ రకాలను ఇవ్వాలని అనుకుంటున్నారు సార్?
ముఖ్యంగా వ్యవసాయ పరిశోధన స్థానం కంపసాగర్ రెండు వేల ఐదు సంవత్సరంలో ఇక్కడ ప్రారంభించబడింది. అప్పటి నుంచి కూడా నాణ్యమైన విత్తనాన్ని వరిలో ఉత్పత్తి చేస్తూ రైతాంగంలో మంచి పేరు సంపాదించింది ఈ పరిశోధన సంస్థ. అంటే ఇక్కడ పండించిన వరి విత్తనము కేవలం తెలంగాణ రాష్ట్రంలో కాకుండా మన చుట్టుపక్కల రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, బీహార్ ఈ రాష్ట్రాలు కూడా మన విత్తనం ఇక్కడి నుంచి అందు ఇక్కడి నుంచి వెళ్తుంది. మనకి నాణ్యమైన విత్తనం ఉంది కాబట్టి మన పరిశోధన స్థానానికి రైతాంగంలో మంచి పేరు ఉంది. ఇప్పుడు ఈ సీజన్లో చూసుకున్నట్లయితే మేము ముఖ్యంగా ఐదు అంటే రైతాంగం వేసుకునే ఐదు ముఖ్యమైన రకాలని విత్తనోత్పత్తి సుమారు ఎనభై ఎకరాల్లో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా బీపీటీ ఐదు రెండు సున్నా నాలుగు ఒక ఇరవై ఐదు ఎకరాల్లో, అలాగే ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది పదిహేను ఎకరాలలో, కే కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే రకం ముప్పై ఎకరాలలో, కేపీఎస్ అరవై రెండు యాభై ఒకటి అనే ప్రీ రిలీజ్ కల్చర్ ఇది ఒక ఐదు ఎకరాలలో, కేఎన్ఎం నూట పద్దెనిమిది ఇది ఒక పది ఎకరాలలో, ఎంటీయు వెయ్యి పది ఇది ఒక పది ఎకరాలలో, సుమారుగా ఎనభై ఐదు ఎకరాల్లో మేము ఈ ఖరీఫ్ సీజన్లో వరి విత్తనం తెచ్చడం జరిగింది. ఈ విత్తనము కూడా అంతా కూడా ఇప్పుడు వ్యవసాయ పరిశోధన స్థానం కంపసాగర్ నందు యాసంగి సీజన్లో వేసుకోవడానికి అందుబాటులో ఉంచడం జరిగింది.
ఈ యొక్క సీడు ఈ రబీ సీజన్లలో జర్మినేషన్ ప్రాబ్లము అంటే నిద్ర సీడు నిద్రావస్థలో ఉంటుంది, జర్మినేషన్ సరిగా రాదు అని చెప్పేసి రైతులు అంటూ ఉంటారు సార్. ఈ జర్మినేషన్ పద్ధతి మీకు తెలిసిన వివరాల ప్రకారంగా ఎట్లా చేసుకుంటే బాగుంటుంది సార్ రైతులు?
అంటే ఇప్పుడు యాసంగి సీజన్ ఇప్పుడు విత్తనం నాటుకోవాలంటే మాత్రము కొంత కొన్ని రకాల నిద్రావస్థ అనే ఉంటుందండి. కొన్ని రకాల నిద్రావస్థ ఉంటుంది. ముఖ్యంగా వెయ్యి పది కానీ ఇలాంటి రకాలలో నిద్రావస్థ అనేది ఉంటుంది. ఆ నిద్రావస్థను పోగొట్టుకోవడానికి మనం ఏం చేసుకోవాలంటే మనం విత్తనం విత్తనం వెళ్ళే షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు డీలర్ని అడగవచ్చు మీరు. మనకి కాన్సన్ట్రేటెడ్ హెచ్సిఎల్ దొరుకుతుంది మనకి. అంటే సుమారుగా మనకు హండ్రెడ్ ఎంఎల్ అయితే మనకి ఒక బస్తాకు సరిపోతుంది మనకి. మనం ఏదైతే నీళ్ళలో మనం నానబెట్టుకున్నామో అప్పుడే మనం ఈ హండ్రెడ్ ఎంఎల్ హెచ్సిఎల్ మనం పోసుకొని ఇరవై నాలుగు గంటలు యాసిడ్ రూపంలో లిక్విడ్ బాటిల్ రూపంలో దొరుకుతుంది అది.
అంటే అది యాసిడ్ రూపంలో సార్.
అది మనం నానబెట్టే నానబెట్టినప్పుడు మరి మనం ఇరవై నాలుగు గంటలు నానబెడతాం కదా, అందులో పోసుకున్నట్లయితే ఈ నిద్రావస్థని డార్మెన్స్ని బ్రేక్ చేస్తుంది ఆ కెమికల్. సో కాబట్టి మనకి ఏంటంటే వందకు వంద శాతం మొలక శాతం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కొనేటప్పుడు విత్తనం కొనేటప్పుడు కొంచెం జాగ్రత్త అడగాలి, నిద్రావస్థ ఉందా లేదా కనుక్కొని. ఒకవేళ నిద్రావస్థ ఉన్నట్టని తెలిస్తే మాత్రం మనం కాన్సన్ట్రేటెడ్ హెచ్సిఎల్ వాడుకున్నట్లయితే మనకి వందకు వంద శాతము మొలక శాతం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ దీనిపైన కొద్దిగా రైతులు కూడా కొద్దిగా ఫోకస్ పెట్టాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ యొక్క రబీ సీజన్లో సార్ ఎక్కువగా మొక్కకు అంటే ఏదైతే వరి ఉన్నదో సార్, ఆ వరికి ఎక్కువగా రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉందంటారు. ఇది మనకు మామూలుగా వెయ్యి పదుల వెరైటీకి కానీ ప్లస్ మనకు సన్నాలకు కూడా దొడ్డు రకాలకైతే ఏమి సన్నాలకైతే ఏమి ఎక్కువగా రోగాలకు వచ్చే ఆవశ్యకత ఎక్కువగా ఉంటుందని రైతులు అంటున్నారు. దానికి ఏ విధంగా చర్యలు చేపట్టాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
అంటే ముఖ్యంగా మనకి ఇప్పుడు యాసంగి సీజన్లో ఇప్పుడు మనకి మనకి యూనివర్సిటీ సిఫారసు చేసిన యాసంగి సీజన్లో నారుమడి పోసుకునే సమయం చూసినట్లయితే నవంబర్ పది నుంచి డిసెంబర్ పదిహేను వరకు నారు పోసుకోవచ్చు మనకి.
నారు పోసుకునే టైమా సార్?
నారు పోసుకునే టైం మనకి నవంబర్ పది నుంచి డిసెంబర్ పదిహేను వరకు పోసుకోవచ్చు.
ఓకే సార్.
అయినా కూడా కొంత కొన్ని ప్రాంతాల్లో డిసెంబర్ ఇరవై ఐదు డిసెంబర్ చివరి వరకు కూడా పోతున్నారు, వాళ్ళకు ఉన్న సోర్సెస్ని బట్టి వాళ్ళు వెళ్తున్నారు. అయితే ముఖ్యంగా మన యూనివర్సిటీ సిఫార్సు చేసిన ప్రకారం నవంబర్ పది నుంచి డిసెంబర్ పదిహేను లోపే నారు పోసుకుంటే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యాసంగి సీజన్లో మనకి దొడ్డు రకానికి ఎక్కువ మొగ్గు చూపుతారు రైతులు మనకి.
అవును సార్.
అందులో ముఖ్యంగా దొడ్డు రకం చూసుకున్నట్లయితే మనకి మనకి మన తెలంగాణలో బాగా ప్రాచుర్యం రకం ఏంటంటే మనకి కేఎన్ఎం నూట పద్దెనిమిది, అలాగే ఎంటీవీ వెయ్యి పది.
Okay sir. Okay
వీటితో పాటుగా ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన రకము J G L two double four two three. ఈ మూడు రకాలు మనకి ఎక్కువ మొత్తం విస్తీర్ణంలో యాసంగి సీజన్లో తెలంగాణ ప్రాంతంలో ప్రాచుర్యంలో ఉన్నాయి.
okay
వాటితో పాటుగా కొన్ని చాలా రకాలు దొడ్డు రకాలు ఉన్నాయి. ఇప్పుడు చూసినట్టుగా డబ్ల్యూజీఎల్ పదిహేను ముప్పై ఏడు అని కానీ, కొన్ని దో అది ఆర్ఎన్ఆర్ ఇరవై ఎనిమిది మూడు వందల అరవై ఒకటి ఇలాంటి రకాలు కూడా ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. ఏ రకాలు వేసుకున్నా కూడా యాసంగి సీజన్లో ముందుగా ఏంటంటే కొద్దిగా మనం ఏంటంటే విత్తన శుద్ధి కంపల్సరీ విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల ఏంటంటే విత్తనం ద్వారా వచ్చే వ్యాధులను అరికట్టవచ్చు మనము.
అది కంపల్సరీ చేసుకోవాలి. అయితే ఇంకా కొంతమంది రైతు ఏంటంటే సన్నగింజ కూడా వేసే ఆస్కారం ఉంది. ముఖ్యంగా R N R one five zero four eight అనే రకాన్ని యాసంగి సీజన్లో కూడా ఎక్కువ మొత్తంలో వేస్తున్నారు. సో దాంట్లో కొద్దిగా ముగి పురుగు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నాటిన పదిహేను రోజులకి కొద్దిగా గుళికలు వేసుకోవడం కానీ, తర్వాత పూత దశ ముందు కంపల్సరీగా కొన్ని సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే ముగిపురుగు బారి నుంచి కాపాడడానికి ఆస్కారం ఉంటుంది ఇది సన్నగింజ రకాలలో. దీని మీద మాత్రం రైతాంగం కొద్దిగా శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు K P S two eight seven four అనే వెరైటీ ఇక్కడనే తయారైందా సార్? ఇది వెరైటీ
అవునండి, ఇది కేపీఎస్ ఇరవై ఎనిమిది డెబ్బై నాలుగు అనే రకము రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నందు మన వ్యవసాయ పరిశోధన స్థానం కంపసాగర్ నుంచి విడుదల కావడం జరిగింది. కంపసాగర్ వరి వన్ అన్న పేరుతో విడుదల కావడం జరిగింది. ఇది సన్న రకము. ఇది బి గింజ ఏంటంటే మీకు బీపీటీ లాగానే ఉంటుంది గింజ. దీని కాల పరిమితి వచ్చేసి మనకి నూట నలభై రోజులు ఉంటుంది. నూట నలభై రోజులు ఉంటుందండి కాల పరిమితి. బీపీటీ గింజను పోలి ఉంటుంది. దీని యొక్క ముఖ్య లక్షణాలు మనం చూసుకున్నట్లయితే చౌడును తట్టుకునే రకం ఇది.
అవునా సార్?
ఎక్కడైతే చౌడు సమస్య ఉందో ఆ ఆ ప్రాంతంలో ఈ రకాన్ని చూజ్ చేసుకోవచ్చు రైతాంగము. నూట నలభై రోజులకే వస్తుంది. సన్నగింజ రకము, మంచి దిగుబడినిచ్చే రకము. వీటితో పాటుగా దీంట్లో ఉన్న అద్భుత లక్షణం ఏంటంటే దోమను తట్టుకుంటుంది, దోమని అగ్గి తెగుల్ని తట్టుకుంటుంది. చౌడు నేలలో కూడా మంచిగా వస్తుంది. ఈ ర ఈ రకము మనకి ఈపాటికి కర్ణాటకలో కూడా బాగా ప్రాచుర్యం పొందింది. మనకి తెలంగాణలో కూడా ఎక్కడెక్కడైతే చౌడు ఉందో అక్కడ ఆ రైతాంగం మన దగ్గర నుంచి విత్తనం తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఈ యొక్క విత్తనం సార్, ఇది కొంచెం మామూలుగా బీపీటీ కన్నా కొంచెం పెద్దగా అనిపిస్తుంది సార్. మనకు ఐకేపీలో కానీ ప్లస్ మిల్లర్లు కానీ కొన్ని అవకాశం ఉందా సార్?
అయితే ఇప్పుడు ఐకేపీ సెంటర్లో ఏదైతే సన్నగింజ కొంటున్నారో ఆ ఆ రకం ఆ సన్నగింజ కొనే రకాలలో మనకి కేపీఎస్ డెబ్బై నాలుగు రకం ఉందండి. అయితే కొన్ని ఏరియాలలో మిల్లర్స్ మాత్రం దీనికి ఆబ్జెక్షన్ చెప్తున్నారు. కాకపోతే ఐకేపీ సెంటర్లో చక్కగా అమ్ముకోవచ్చు ఈ రకాన్ని.
ఓకే సార్, మన కాడ దొడ్డు రకాలు ఏమేమి ఇస్తున్నారు సార్ రైతులకు మీరు ఏమన్నా?
దాంతో పాటుగా ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయాను, కేపీఎస్ అరవై రెండు యాభై ఒకటి అనే రకము, ఇది సన్న రకమే.
ఇది దొడ్డు రకం సార్? ఓకే
ఇది రిలీజ్ ప్రపోజల్ పెట్టాము ఈ మధ్య కాలంలో.
సార్.
కేపీఎస్ అరవై రెండు ఇది కూడా సన్న రకము. ఇది కూడా మంచి దిగుబడినిచ్చే రకము. ఇది కూడా మీకు బీపీడి గింజలాగానే ఉంటుందండి ఈ గింజ కూడా. దీని ముఖ్య లక్షణాలు ఏంటంటే మీకు ఇది నూట పదిహేను రోజులకే వస్తుంది.
ఓ బాగుంది సార్, రోజులు తగ్గినాయి.
నూట పదిహేను రోజులకే వస్తుంది. ఇది వర్షాకాలానికి యాసింగి సీజన్కి రెండు సీజన్లకు చాలా అనువైన రకము, సన్నగింజ రకము.
ఓకే సార్.
ఇది దోమను తట్టుకుంటుంది, కొంతవరకు చౌడును తట్టుకుంటుంది, మెడవిరుపు అగ్గి తెగులు కూడా తట్టుకుంటుంది. ఇది రెండు సీజన్లో సన్నగింజ పండాల పండించిన రైతాంగానికి ఇది చాలా అనువైన రకం. మీరు ఇంకా మీరు యాసంగి సీజన్లో మార్చి చివరికే మీరు కటింగ్ కావాలి అలాంటి రకాలు ఎంచుకోవాలంటే మాత్రం ఈ కేపీఎస్ అరవై రెండు యాభై ఒకటి రకాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విత్తనం మన దగ్గర ఇప్పుడు అందుబాటులో ఉంది మనకి.
అంటే ఐకేపీలో కొంతరా సార్ దీన్ని?
ఐకేపీలో కూడా కొంటారు. ఇప్పుడు ఇరవై ఎనిమిది డెబ్బై నాలుగు ఎలా అయితే ఉందో గింజ సేమ్ గ్రెయిన్ టైప్ కాబట్టి ఇది ఐకేపీలో ఉంది. గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసిన జీవోలు కూడా కేపీఎస్ అరవై రెండు యాభై ఒకటి అనే రకం కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది.
ఓకే సార్, రైతులు ఇప్పుడు ఇంప్రూవ్డ్ ప్యాడీ సీడ్ కూడా మొగ్గు చూపుతున్నారు సార్. ఇంప్రూవ్డ్ ప్యాడీ సీడ్ అనేది రీసెర్చ్ వెరైటీ పెట్టుకోవచ్చా సార్? ఇప్పుడు మీరు కాక రీసెర్చ్ ప్యాడీ సీడ్ ఏ విధంగా చెప్తున్నారు, కొత్తగా అంటే ప్రైవేట్ కంపెనీలో కూడా రీసెర్చ్ ప్యాడీ వెరైటీ గురించి వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది, అది పెట్టుకుంటున్నాం, మంచి దిగుబడులు వస్తున్నాయి అంటున్నారు. దానిపై మీ సలహా సార్, మీరు ఒక సైంటిస్ట్గా మీ సలహా ఏంటి సార్?
రీసెర్చ్ ప్యాడీ అనేది ప్రైవేట్ కంపెనీ వాళ్ళు తయారు చేస్తూ అలా రీసెర్చ్ ప్యాడీ కానీ అమ్ముతున్నారండి.
Okay sir.
ఒకవేళ రైతాంగం అంత ముందు సీజన్లో వేసి చుట్టుపక్కల రైతాంగం అనుభవంతో మంచి దిగుబడి వస్తుందంటే వేసుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు, వేసుకోవచ్చు.
అవునా సార్? మంచి దిగుబడి తీసుకోవచ్చు.
వాళ్ళ అంటే పక్క రైతుల అనుభవం చూ చూజ్ చేసుకుంటే వాళ్ళ అనుభవంతో సెలెక్ట్ చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు.
Okay sir, thank you sir. ఇప్పుడు మన ఈ యొక్క కంపసాగర్ అగ్రికల్చర్ పరిశోధన స్థానం నుంచి ఏ వెరైటీలు ఉన్నాయి సార్? ఫైనల్గా ఏ వెరైటీలు రైతులకు అందుబాటులో ఉన్నాయి ఇక్కడ పరిశోధన స్థానం నుంచి?
ఇప్పుడు మీరు ఇప్పుడు చూసినట్టుగా కేపీఎస్ ఇరవై ఎనిమిది డెబ్బై నాలుగు, కేపీఎస్ అరవై రెండు యాభై ఒకటి రెండు కూడా ఒకటేం రిలీజ్ అయింది, ఒకటేం రిలీజ్ సిద్ధంగా ఉంది.
ఓకే,
వీటితో పాటు ఒక మూడు మినీ కిట్లు వెరైటీస్ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇందులో చూసుకున్నది కేపీఎస్ పది మూడు వందల ఇరవై తొమ్మిది దొడ్డు రకం ఇది. ఇది నూట పదిహేను రోజులకే వస్తుంది.
ఇది దొడ్డు రకం.
అంటే మనకి కేఎన్ఎం నూట పద్దెనిమిది ఎంటీయు థౌజండ్ టెన్కు ప్రత్యామ్నాయంగా డెవలప్ చేసిన రకం ఇది.
ఓకే,
రకం ఏంటంటే కింద పడిపోలేదు ఈ రకం. మన మన వచ్చిన గాలిదుమారం కూడా ఇది కింద పడిపోలేదు ఈ రకం. మీరు చూడండి, రెండు దొడ్డు రకాలు కింద పడ్డా కూడా ఇది కింద పడలేదు ఈ రకము. కేపీఎస్ పది మూడు వందల ఇరవై తొమ్మిది ఇది మినికిట్ స్టేజ్లో ఫస్ట్ ఇయర్లో ఉంది. ఇది దొడ్డు రకం. ఇది ఇది మీకు గింజ కూడా షైనింగ్ ఉంటుంది, ఐఆర్ సిక్స్టీ ఫోర్ లాగా గింజ ఉంటుంది, బరువు కూడా ఎక్కువ ఉంటుంది.
బాగున్నాయి సార్ వెరైటీ.
మనకి number of grains for ప్యాన్కెల్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి, అంటే మిగతా రకాల దొడ్డు గింజ రకాలతో పోల్చుకున్నప్పుడు మనకి.
Okay sir, okay sir. ఈ
సో ఈ రకం కూడా ఫస్ట్ ఇయర్ మినికిట్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు నెక్స్ట్ సీజన్కి రెండవ సంవత్సరం చిరు సంచుల ప్రదర్శనకు వెళ్తుంది. దీంతో పాటుగా ఇంకో రెండు రకాలు మన కేపీఎస్ పది ఆరు వందల నలభై రెండు, కేపీఎస్ పది ఆరు వందల ముప్పై ఒకటి అనే రెండు రకాలు కూడా డెవలప్ చేయడం జరిగింది.
అక్కడ చూస్తున్నాం.
ఈ రెండు రకాలు కూడా ఈ సంవత్సరము ఫస్ట్ ఇయర్ మినికిట్ టెస్టింగ్ రైతాంగానికి ఇవ్వడం జరిగింది. రైతాంగంలో కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది ఈ రెండు రకాల మీద కూడా. ఈ మూడు మినికిట్ రకాలు ఈ వ్యవసాయ పరిశోధన స్థానం కంపసారం తయారు చేసి ఈ సంవత్సరం రైతులకి ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, అంటే ఈ సంవత్సరం ఇస్తారా? ఇవి ఇచ్చిరా సార్?
ఇచ్చినామండి, ఆల్రెడీ ఇచ్చేసినాము ఈ ఖరీఫ్ సీజన్లో. రబీలో కూడా ఇప్పుడు యాసంగిలో కూడా ఇస్తాము.
అవునా?
ఎందుకంటే మూడు కూడా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు కాలపరిమితి కలిగిన రకాలే.
ఎన్ని? ఓకే సార్, మంచిగా ఉంది సార్. ఇది ఎన్ని క్వింటాలు వస్తుంది సార్ ఒక ఎకరాకి రైతు మంచిగా పండిస్తే కనుక?
మీకు ఇది పండిస్తున్న సుమారుగా ఇప్పుడు ఈ రెండు సన్న గింజ ఏదైతే ఉందో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు ఎకరానికి వచ్చే అవకాశం ఉంది. దొడ్డి గింజ మాత్రం ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాలు ఎకరానికి వచ్చే అవకాశం ఉంటుంది మనకి.
ఇది దేని పోని ఉంటుంది సార్ ఈ యొక్క సన్న గింజ?
ఇది ఏదైతే ప్రైవేట్ రకాలు ఇప్పుడు ఈ ఏరియాలో ఇప్పుడు సాగర్ ఆయకట్టు ఏరియాలో ఏదైతే ప్రైవేట్ రకాలు ఉన్నాయో ఆ ప్రైవేట్ రకాలకు ధీటుగా, అంటే ఇప్పుడు ప్రైవేట్ రకాలు మనం చెప్పుకున్నాం కదా, చింటూ అని, చిట్టిపొట్టి అని, ఇలా హెచ్ఎంటి అంటే జై శ్రీరామ్ సెగ్మెంట్లో లో డెవలప్ చేసిన రకం ఇది.
చాలా సన్నగా ఉంది సార్ గింజ కూడా. అవును.
ఇది మనకేంటంటే సుమారుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చే ఉన్న రకము. దీని కాల పరిమితి కూడా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులే. అంటే వర్షాకాలం వేసుకోవచ్చు, యాసంగి సీజన్లో వేసుకోవచ్చు, రెండు సీజన్లకు అనువైన రకం ఇది.
Okay sir, thank you sir. ఈ యొక్క మీ యొక్క అమూల్యమైన సందేశం మాకు ఇచ్చినందుకు మీకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నిజంగా రైతులకు శుభవార్త ఏంటంటే ఈ యొక్క కంపసాగర్ పరిశోధన స్థానం నుంచి ఆ సైంటిస్ట్ లింగయ్య సార్తో మనం మాట్లాడడం జరిగింది. ఈ కొత్త కొత్త వెరైటీలు కూడా ఇక్కడ గవర్నమెంట్ నుంచి పరిశోధన స్థానం నుంచి దొరుకుతుంది కాబట్టి మీరు కూడా కొత్త రకాలను వెన్నుకోండి, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉన్న సీడ్ని వెన్నుకోండి, సరైన విధానంలో పంట దిగుబడి తీసే పద్ధతిని మీరు ఎంచుకోండి. సార్ ఏ విధంగానైతే చెప్పాడో దాన్ని ప్రతి ఒక్క మెలకువను పాటిస్తే రైతు మంచి దిగుబడులు చేస్తాడు, మంచి లాభసాటి అయిన పంట కూడా తీయాలని కోరుకుంటూ జై హింద్. Please subscribe my channel.